Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా యాదవ వంశస్థులు ఇంకా బలరాముడు అర్జునుడి మీదకు యుద్ధానికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటారు. అయితే వారు యుద్ధానికి బయలుదేరే ముందే కృష్ణుడు అక్కడకు వచ్చి, ఇది ధర్మమే, అలాగే అర్జునుడికి ఇది చేయమని నేనే చెప్పాను. ఎందుకంటే క్షత్రియ ధర్మం ప్రకారం ఒక స్వయంవరం నిర్వహించకపోతే అక్కడ అమ్మాయిని ఈ విధంగానే తీసుకువెళ్తారు అని చెబుతారు. దాంతో యాదవ వంశస్థులు వారి కోపాన్ని తగ్గించుకుంటారు. ఇంకొక వైపు సుభద్రతో రాజ్యానికి వెళ్తారు అర్జునుడు. సుభద్రను అందరూ ఆనందంగా లోపలికి తీసుకువెళ్తారు. సుభద్ర గర్భం దాలుస్తుంది. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు అర్జునుడిని పద్మవ్యూహం గురించి చెప్పమంటుంది. అర్జునుడు ఆమెకు పద్మవ్యూహం గురించి చెబుతూ ఉండగా పద్మవ్యూహంలోకి ఎలా వెళ్ళాలి అనేది వింటుంది. కానీ బయటికి ఎలా రావాలి అనేది వినేటప్పుడు నిద్రపోతుంది. ఇదంతా ఆమె గర్భంలో ఉన్న అభిమన్యుడు వింటూ ఉంటారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.